అందరికీ నమస్తే అండి. గేమ్ చేంజర్ గేమ్ చేంజర్ విషయం మాట్లాడుకునే ముందు ఒక్కసారి రామ్ చరణ్ గారి గురించి మాట్లాడు. రామ్ చరణ్ గారు చేస్తున్న ప్రతి ఒక్క సినిమా గురించి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ట్రోల్స్ కూడా చాలా ఎక్కువగా పెరుగుతున్నాయి. ఎందుకంటే గత కొన్ని సినిమాల నుండి చూసుకుంటే మెయిన్ పెద్ద హీరోలు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ సినిమా ట్రోల్స్ కూడా జరుగుతున్నాయి. అయితే రామ్ చరణ్ గారు లేటెస్ట్గా ఒక మాట అన్నట్టుగా సినీ వర్గాల నుంచి ఒక మాట వినిపిస్తుంది. ఏంటది అని అంటే, ఇప్పటికే ఒక్కో సినిమాకి త్రీ ఇయర్స్ గ్యాప్ తీసుకుంటున్నాను నేను, లేదా టూ ఇయర్స్ గ్యాప్ వస్తుంది. ఇప్పటి నుంచి ఎవ్రీ ఇయర్లో ఒకటి లేదా రెండు సినిమాలు తీసే ప్రయత్నం చేస్తానని చెప్తున్నాను. ఓకే, సో ఇది ఎలా ఉంటే మరో సైడ్ గేమ్ చేంజర్ సినిమాని నెగిటివ్ ట్రోల్ చేస్తున్న వాళ్ళందరికీ ఒక వార్నింగ్ అన్నమాట. సుమారుగా నలభై ఐదు మంది నలభై ఐదు social media different different accounts తోటి ఆల్రెడీ ఏదైతే దిల్ రాజు గారి అంటే ప్రొడ్యూసర్ సంబంధించిన టీం ఉందో టీంకి కాల్ చేసి చెప్పడం జరిగిందంట. ఈ నలభై ఐదు మంది బెదిరించారంట ఆల్రెడీ. ఎలా అని అంటే, మేము మీ సినిమాని ముందుగానే రిలీజ్ చేస్తాం, మీరు మేము అడిగిన డబ్బులు ఇవ్వకపోతే మీ సినిమా ఆల్రెడీ ట్విట్టర్ వేదికగా మేము హెచ్డి క్వాలిటీని రిలీజ్ చేస్తామని చెప్పి బెదిరించడం కూడా జరిగిందంట. ఈ విషయాన్ని తమిళ్లో ఒక ఛానల్కి డైరెక్టర్ శంకర్ గారు ఇంటర్వ్యూ ఇస్తూ చెప్పడం జరిగింది. సో దీనిపై పర్టికులర్గా మన హైదరాబాద్కు సంబంధించిన ఏదైతే క్రైమ్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో వాటికి సంబంధించి ఆల్రెడీ కేసులు పెట్టడం జరిగింది. బట్ వీటి విచారణ జరుగుతూ ఉంది. సో కేసులు పెట్టేటప్పుడు వాళ్ళు అడిగిన ప్రశ్నలు కూడా డిఫరెంట్ కోణంలో ఉన్నాయి. ఎలా అని అంటే, ఏదో సినిమా ఫ్లాప్ అయిందనో, లేదా సినిమా ఆడట్లేదనో, లేదా నెగిటివ్ టాక్ మార్కెట్లో వెళ్తుందనో చెప్పి మీరు ఏమైనా ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారని చెప్పి పోలీసు వారు అడగడం జరిగింది. దానికి సంబంధించిన దిల్ రాజు గారి టీము క్లియర్గా సమాధానం చెప్పింది. ఎలాంటి సమాధానం అని అంటే, మాకు వచ్చిన కాల్స్తో పాటు మా వాట్సాప్కి వచ్చిన స్క్రీన్ రికార్డ్స్ కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా మేము సబ్మిట్ చేస్తున్నాం మీకు. ఎందుకంటే వాళ్ళు ఎంత అడిగారు, సో ఎలా చేస్తామని చెప్పారు, ఈ ప్రతి ఒక్కటి మా దగ్గర డేటా ఉంది. సో అప్పుడు పోలీసు వారు అడిగిన మరో ప్రశ్న ఎలా ఉంది అని అంటే, ఇదంతా నలభై ఐదు మంది చేస్తున్నారు అనుకున్నారా, లేదా ఒక్కడే నలభై ఐదు అకౌంట్లతో చేస్తాను అంటే ఇక్కడ ఎలా ఎలా దాన్ని డిఫరెంట్ కోణంలో చూస్తున్నారు అంటే, సినిమా ప్రపంచాన్ని కంప్లీట్గా రాజకీయాలు ఆక్యుపై చేసుకోవాలి అనే వాతావరణం ఒకటి క్రియేట్ అవుతుంది గత కొద్ది రోజులుగా చూసుకుంటే మనం. ఎందుకంటే గతంలో కూడా సినిమా సంబంధించిన ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ హీరోలందరూ కూడా వాళ్ళదైన శైలిలో వాళ్ళకు సపరేట్ కేటగిరీ తోటి వెళ్తూ ఉన్నారు. అవసరమైనప్పుడు ప్రభుత్వానికి సాయంగాను, వీళ్ళకి అవసరమైనప్పుడు ప్రభుత్వానికి రిక్వెస్ట్ గాను రకరకాల పరిణామాలు చోటు చేసుకుంటే, ఎందుకంటే ఇది నిన్ననో మొన్ననో వచ్చిన ఇది కాదు. ఎందుకంటే చెన్నై నుంచి ఎప్పుడైతే సినీ ఇండస్ట్రీ ఇక్కడికి వచ్చిందో అప్పటి నుంచి తెలుగు రాజకీయాలకు సంబంధించిన ఎవరైతే ముఖ్యమంత్రులు ఉన్నారో లేదా అప్పటికున్న ప్రభుత్వాలకి అనుసంధానంతో ఉన్నారు, ఎక్కడ కూడా వైరం కలిగించినట్టు కనిపించదు. గత కొద్ది రోజులుగా ఇదంతా ఒక డిఫరెంట్గా కనిపిస్తుంది. ఎందుకు అని అంటే సినిమా మీద కూడా రాజకీయ ఆధిపత్యం కోరుకుంటుంది అనే అంశాన్ని కూడా కనిపిస్తూ ఉంది. సో ఇలాంటి అంశాల్లో ఏదైతే సినిమాలు ఉన్నాయో వీళ్ళు మేము చెప్పేది వినాలి, మేము చెప్పినట్టుగానే చెయ్యాలి అనే ధోరణి కనిపించడంతో ఈ మధ్యన చూసుకుంటే ఎక్కువ క్షమాపణలు కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే తప్పు చేసినప్పుడు ఎవరైనా క్షమాపణ చెప్పాలి, అది నేనైనా మీరైనా ఎవరైనా సరే. కానీ అవసరానికి అనవసరానికి కూడా ఎందుకంటే ట్రోల్స్ ద్వారా సోషల్ మీడియా ఎక్కువ అవడంతో ట్రోల్స్ ఎక్కువ అవుతున్నాయని అంటే దాంట్లో చెప్పకూడదు. ఎందుకు చెప్పకూడదు అని అంటే, మీ సినిమా హిట్ అయినప్పుడు నేను నేను బాగా ట్రోల్ చేస్తాను, నా సినిమా హిట్ అయినప్పుడు మీరు బాగా ట్రోల్ చేయండి, ఇలాంటి ధోరణి ఒకటి క్రియేట్ చేస్తున్నారు. ఒరిజినల్గా ఎవరికి ఏమీ ఉండదు. ఎందుకు ఉండదు అంటే పలు సందర్భాల్లో సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లు కానీ లేదా వేరే ఫంక్షన్స్లో కానీ అందరు హీరోలు ఏకదాటిగా చెప్తున్న ఒకే ఒక్క మాట ఏంటంటే, మేమందరం ఎప్పటికీ ఒకటే, ఇప్పుడు కూడా ఒకటే, ఎప్పటికీ ఒకటే, మీరు ఎప్పుడు విడబడకండి, మీరు జాగ్రత్తగా ఉండండి, మా గురించి ఎప్పుడు మీరు ఇబ్బందులు పడి గొడవలు పడే అవసరం తెచ్చుకోకండి అని చెప్పి ప్రతి హీరోలు ప్రతి ప్రీ రిలీజ్ ఈవెంట్ అవ్వచ్చు లేదా ఏ సినిమాకు సంబంధించిన ఎటువంటి ఫంక్షన్లోనైనా ఇది చెప్పడం జరుగుతూనే ఉంది. కానీ లోకల్లో ఏం జరుగుతుంది అంటే, ఏదైతే గ్రౌండ్ లెవెల్లో ఉంది, గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అని అంటే, అతి ఉత్సాహంతో చేస్తున్న వారు కొందరు నాలెడ్జ్గా ఆలోచించి దేనికి మనం రివ్యూ ఇవ్వాలి, దేనికి రివ్యూ ఇవ్వద్దు, రివ్యూ ఇస్తే ఎంత మోస్త మోస్తరు వరకు మనం మాట్లాడాలి, ఇలాంటి డిస్కషన్ జరుగుతూ ఉంది. దీనికి తోడుగా ఆర్జీవి గారు ఒక ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ ఎలా ఉంది అని అంటే, ఒకసారి మీరు ట్వీట్ని నేను స్క్రీన్ మీద వేస్తాను, ఒకసారి మీరు చదవండి. ఈ ట్వీట్ బట్టి మీకు ఒకటి ఒక నాలెడ్జ్ వస్తుంది. ఎందుకు అని అంటే, ఎవరిని మనం ప్రోత్సహిస్తున్నాము, ఎవరిని డిస్కరేజ్ చేస్తున్నాము. ఎందుకంటే సినిమా డే వన్ ఏదైతే గేమ్ చేంజర్ సినిమా ఉందో డే వన్లో కంప్లీట్గా నెగిటివ్ ట్రోల్స్ తోటి తిరగొట్టినప్పటికి కూడా తరువాత రెండు సినిమాలు పెద్ద సినిమాలు పెద్ద హీరోల సినిమాలు వచ్చినప్పుడు కూడా గేమ్ చేంజర్ ఏమాత్రం డౌన్ కాలేదు, హెల్దీగానే నడుస్తూ ఉంది. దానికి తోడుగా నిన్ననే గేమ్ చేంజర్కి మరో సాంగ్ కూడా అటాచ్ చేయడం జరిగింది, ఇంకా బాగానే నడుస్తూ ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో కూడా సినిమాని ఇంకా డౌన్ చేయాలి లేదా సినిమా మార్కెట్ ఏదైతే ఉందో దాన్ని ఇంకా హోల్డ్ చేయాలి అని ఆలోచిస్తూ రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో ఈ ప్రయత్నాల్లో సినిమా వాళ్ళే చేస్తున్నారా లేదా వేరే వాళ్ళు ఎవరైనా చేస్తున్నారా అంటే రకరకాల కోణాల్లో చూడొచ్చు. ఎందుకంటే పర్టికులర్గా సినిమా వాళ్ళని మనం చెప్పడానికి ఎంతవరకు రైట్ లేదు. ఎందుకు లేదు అని అంటే రకరకాలుగా జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ మధ్యన సినిమాల మీద పొలిటీషియన్స్ కూడా కామెంట్ చేసిన పరిస్థితి. గతంలో సినిమా బాగుందంటే చెప్పడం వరకు ఓకే, ఇప్పుడు సినిమాల మీద ఏంటంటే ప్రతి పొలిటీషియన్ కూడా ఒక సెటైరికల్ కామెంట్ చేస్తూ వస్తున్నారు అన్నమాట. సో సినిమా నుంచి మంచి ఉంటుంది, చెడు ఉంటుందండి, ఎవరు మీద తీసుకుంటే అదే వస్తుంది. సో మంచి సినిమా ఆడట్లేదు, చెడు సినిమా ఆడుతుంది, ఇలాంటి వాదన కాకుండా ఫస్ట్ సినిమాని సినిమాలా చూడండి. ఇప్పుడు ఏదైతే గేమ్ చేంజర్ సినిమా కానీ లేదా ప్రస్తుతానికి వస్తున్న డాకు మహారాజు కానీ లేదా సంక్రాంతికి వస్తాం, ఈ మూడు సినిమాల్లో చూసుకుంటే మూడుకు మూడు హిట్ టాక్లే నడుస్తున్నాయి, ఏది ఫ్లాప్ టాక్ కాలేదు. కానీ ట్రోలర్స్ కానీ లేదా సినీ వర్గాలకు సంబంధించి కొంతమంది ఏంటంటే ఒక వర్గాన్ని బేస్ చేసుకొని మాట్లాడడం లేదా ఒక సినిమానే బేస్ చేసుకొని మాట్లాడడం, ఇదేమో మంచి సంస్కృతి అనిపించట్లేదు. ఎందుకంటే గతంలో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, అసలు ఏం మెసేజ్ ఇస్తున్నాం సమాజానికి అని. సో అలాంటి డైలాగులను ఒకసారి గుర్తు తెచ్చుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే మనం ఏం చెప్తున్నాం, మనం చెప్తే వంద మంది చూస్తారు, వెయ్యి మంది చూస్తారు, లక్ష మంది చూస్తారు. నేను యూట్యూబ్లో వీడియో పెడితే లక్ష వ్యూస్ వస్తాయి, రైటే. ఈ లక్ష మందికి మీరు ఏం చెప్తున్నారు? మంచిని చెప్తున్నారా, చెడుని చెప్తున్నారా? అసలు ఏం చెప్పాలో వాళ్ళకే వదిలేస్తున్నారు. అట్లీస్ట్ దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకుని చెప్పే ప్రయత్నమైనా చేస్తున్నారు. ఈ విషయాలను ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే గేమ్ చేంజర్ మీద జరుగుతున్నటువంటి దాడి ఏదైతే ఉందో, ఈరోజు గేమ్ చేంజర్, రేపు మరో సినిమా.
ఈరోజు దిల్ రాజు గారు పెట్టినటువంటి మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు బడ్జెట్ పెట్టిన సినిమా అయ్యి ఉండొచ్చు. రేపు ఇంకో సినిమా వస్తుంది వేల కోట్ల. ఇప్పుడు రాష్ట్ర స్థాయి కాకుండా దేశ స్థాయి దాటి ప్రపంచ స్థాయికి వెళ్ళింది మన సినిమా. సో ప్రపంచ స్థాయికి సినిమా వెళ్ళింది అనేటప్పుడు అంత క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వాలి అని చెప్పి మేకర్స్ అనుకున్నప్పుడు ఖచ్చితంగా బడ్జెట్ అవుతుంది. ఊరికనేమో అప్పట్లో ముప్పై ఐదు కోట్లు యాభై కోట్లు పెట్టి సినిమా తీస్తే ప్రపంచ స్థాయి టెక్నాలజీతో రిలీజ్ చేసే పరిస్థితి ఉండదు కదా. సో దానికి సరిపడా తీయాలంటే దానికి సరిపడా ఖర్చులు కూడా ఉంటాయి. సో అలాంటప్పుడు మనం ఏ సినిమా ఎవరి సినిమా అనేది పక్కన పెట్టి సినిమాని సినిమాలో చూడడం అనేది చూడాలి. ఎందుకంటే ఒకరికొకరు పరస్పర దాడి, పరస్పర ట్విట్టర్ చేయడం వల్ల మేబీ మార్కెట్లో మన గురించి ఒక పది రోజులు మాట్లాడుకుంటారు. What next, తర్వాత ఏంటి అంటే మళ్ళీ ఇంకో దాని మీద బురద జల్లడమేనా, లేదా మంచి గురించి మనం మాట్లాడేటట్టు ఏమైనా ఉందా? ఒకసారి అందరూ ఆలోచించండి. ప్రస్తుతానికి వచ్చిన మూడు సినిమాలు కూడా సంక్రాంతి బరిలో సంక్రాంతి బరిలో దిగినటువంటి గేమ్ చేంజర్ కానీ, డాకు మహారాజు కానీ, లేదా సంక్రాంతికి వస్తున్నాం కానీ, మూడు సినిమాలు కూడా చాలా హెల్దీగా ఉన్నాయి, అన్నీ బాగా నడుస్తున్నాయి. సో ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క టైప్ ఆఫ్ మెసేజ్ ఓరియంటెడ్ కూడా ఉంది. సో దాంట్లో మంచిని తీసుకోండి. సినిమా ఎలా ఉంది ఏంటనేది క్రిటిసైజ్ చేద్దాం ఖచ్చితంగా, చేయొద్దు అనేది అనట్లేదు. ఎందుకంటే మనం కూడా ఒక నెగిటివ్ థాట్ అనేది ఉంటేనే ఆపోజిట్ చేస్తున్న వాళ్ళకి కూడా అరే ఇలాంటి కామెంట్ వస్తుంది, మనం ఇంకా బాగా చేయాలి, సో సినిమాలో ఇంకా మంచి కంటెంట్ ఇవ్వగలగాలి, మంచి క్వాలిటీ ఇవ్వగాలి, సో అలా ఆలోచిస్తారు. చేద్దాం, ప్రతి దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. సో మరీ అది దాటి మాట్లాడడం కూడా చూసుకొని మాట్లాడాలి. సో ప్రస్తుతానికి నేను చెప్పినటువంటి ఈ మూడు సినిమాల్లో ఏ సినిమా హిట్ అని మీరు అనుకుంటున్నారు, లేదా నేను చెప్పినట్టుగా మూడు యావరేజ్ ఉన్నాయా, ఒకసారి కామెంట్ రూపంలో నాకు చెప్పండి.